అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కథ నిర్మాల్యం నాలుగవ భాగం. నీ ఆత్రత భయము నేను గ్రహించాను, కానీ యశోద, అనవసరంగా నీవేవేవో ఊహించుకుని మనసు పాడు చేసుకోకు, నిద్రపో. డైరీని తీసుకుని తన గదివైపు వెళ్ళిపోయారాయన. యశోద మంచం మీద వాలింది. ఆయన వెళ్ళగానే ఆమెకంతా అయోమయంగానూ భయంగానూ ఉంది. ఏమిటి జరగబోతున్నది? చక్రపాణి నిజం చెప్పేయబోతున్నారా? అయితే తనకిక మిగిలేదేముంది? వంశీని తను దూరం చేసుకోవాలా? భగవంతుడు తన నొసట ఏం రాసిపెట్టాడో ఏమిటో ఈ జీవితం మొదటి నుంచి సుడిగాలిగా వానలాగే ఒడిదుడుకులు ప్రయాణమే అవుతుంది. జీవితం స్థిరపడి ప్రశాంతంగా సుఖంగా సాగుతుందనేసరికి ఈ అనాంతరం. ఇది ఎలాగ ముగియబోతుందో. వంశీ తన ఏకైక వరం, వెయ్యి జన్మల పుణ్యం, కోటి నోముల ఫలం. వంశీకి తను దూరం కాలేడు, వంశీని తను వదులుకోలేదు. ఎడారిలాంటి ఈ బ్రతుకుల్లో వంశీయే మహావరం. ప్రాణం వడ్డీ అయినా సరే అతన్ని మిగుల్చుకుంటుంది తను. ఒక్కసారి వంశీ గదికి వెళ్ళి అతన్ని కౌగిలించుకుని అతనిని కన్నీటితో, నా వంశీ, నా వెన్నెల, నా చిట్టి తండ్రి, నాకొక్క వాగ్దానం చెయ్యి, ఈ క్షణంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నన్ను విడవనని, దూరం చెయ్యనని మాటివ్వు అని ప్రార్థించాలంత ఆవేశమో ఉద్వేగమో కలిగాయామెలో. ఆమె దిండంతా కన్నీటితో తడిసిపోయింది. ఎలాగో తనను తాను నిగ్రహించుకుందామే. దుఃఖంతోనూ ఆత్రతతోనూ ఆమె హృదయం భారమైపోతుంది. ఎంత ప్రయత్నించినా ఆమెకు నిద్ర రావటం లేదు. తమ జీవితాలలోని విచిత్రం పదే పదే స్ఫురణకు వస్తూ ఆమెకు బాధించసాగింది. రాత్రి గతిస్తుంది. విందు ముగిసింది. విశ్రాంతి తీసుకునేందుకంటూ చక్రపాణి వారిని హాలులోకి తీసుకువచ్చారు. సౌఖ్యంగా కూర్చునేందుకు అక్కడ సోఫాలున్నాయి. వాటిలో వారాసీనులయ్యారు. నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు మీకు నా కృతజ్ఞతలు. మీ రాకతో మా గృహం పావనమే అయ్యింది. మీరు నా ఆతిథ్యం స్వీకరించి నన్ను ధన్యుణ్ణి చేశారు అన్నారు చక్రపాణి వారిని ఉద్దేశించి. మరీ అంతగా అందలమెక్కించకండి. అభిమానంతో ఆదరంగా పిలిస్తే రాకుండా ఎవరుండగలరు? మనకి ప్రత్యక్షంగా పరిచయం లేకపోయినా మా అమ్మాయి మీ అబ్బాయి కళాశాలలో సహోద్యోగులే కదా. వాళ్ళు మంచి స్నేహితులు కూడా. కనుక మనము స్నేహితులమే నవ్వారు రాఘవరావు గారు.
రాధిక తల వంచుకుంది. ఆమె ఇక్కడకు రాకుండా ఉండేందుకు శతవిధాలా ప్రయత్నించింది. కానీ తండ్రి ప్రశ్నలకు నిజం చెప్పలేక, నిజం చెప్పి ఆయనకు వేదన కలిగించటం ఇష్టం లేక ఆమె వచ్చింది. ఇక్కడేదో జరుగుతుందని ఆమెకు తెలిసినా అదేమిటో మాత్రం ఆమె లీలగా అయినా ఊహించలేకపోయింది. వాళ్ళు స్నేహితులే కారు. రాధిక చూసిన చూపుకి ఆయన ఆగిపోయారు. వాక్యం పూర్తి చెయ్యకుండా ఒక నిట్టూర్పు విడిచి, ఎందుకు లేండి గతించిన ఆ అధ్యాయాలు అన్నారు. అర్థం కానట్లు చూశారు రాఘవరావు. ఏమిటి మీరనేది? నాకేమీ అర్థం కావటం లేదు. అమ్మా రాధిక, నువ్వు వంశీకృష్ణ స్నేహితులు కారు? అడిగారు ఆమెని సూటిగా చూస్తూ. అదంతా ఇప్పుడెందుకు లేండి నాన్నగారు. దయచేసి చెప్పమ్మా రాధిక, నిజం చెప్పు. నాకంతా తెలుసు, వంశీ ద్వారా తెలుసుకున్నాను. రాఘవరావు గారు, మీరు క్షమిస్తానంటే మిమ్మల్ని ఎలా ఆహ్వానించడంలోని ఆంతర్యమేమిటో విశదం చేస్తాను. చిత్రంగా చూశారాయన.
చక్రపాణి వైపు. చెప్పండి.
మీరిక్కడ పంచాయతీ జరపబోవుచున్నారు. మీరు న్యాయాధీశులు. ముద్దాయిలొక్కొక్కరు తమ విచిత్ర విషాదగాథను వివరించుకుంటారు. వారి నివేదికలను మీరు విని తీర్పిస్తారు దయతో. ఆశ్చర్యపోయారాయన చక్రపాణి మాటలకు. పంచాయతీ తీర్పు, ముద్దాయిలు. చక్రపాణి గారు, నాకేమీ అర్థం కావటం లేదు. తీర్పివ్వటానికి నేనెవర్ని? నాకేం అధికారముంది? పంచాయతీ జరిపే అర్హత? పవిత్ర ప్రేమకు తార్కణంగా నిలిచిన ధన్యజీవులు మీరు. మీ చిరంజీవి రాధిక, మా అబ్బాయి వంశీ ప్రేమించుకున్నారు. అచంచలమైన ప్రేమ వారిది. కానీ నన్ను నా భార్యతో కాక మరో స్త్రీతో చూసిన మీ అమ్మాయి నా వంటి అపవిత్రుడు, వ్యసనపరుడికి జన్మించిన వంశీని, అతని ప్రేమని తిరస్కరించింది. ప్రేమ, పవిత్రత ఇవి జీవన న్యాయాలైతే వీటి విషయంలో మీకు మించిన న్యాయమూర్తులెవరుంటారు? ముద్దాయిలు తమ జీవితాలలోని వైచిత్ర్యని గురించి విన్నవించుకుంటారు. విని మీరు తీర్పు ఇవ్వవలసిందని ప్రార్థన. రాఘవరావు గారు రాధిక వైపు చూశారు. ఆమె మౌనంగా తల వంచుకుని కూర్చుంది. మీ అనుమతితో మొదటి ముద్దాయిని నేనే ప్రారంభిస్తాను. అలా మొదలుపెట్టారు చక్రపాణి.
నేను నెలవంక గ్రామంలో జన్మించాను. ఆంధ్రదేశానికి ఒరిస్సాకి సరిహద్దు ప్రాంతంలోనిదా ఊరు. మా నాన్నగారు జమీందారు కాకపోయినా అంతటి ఆస్తిపరుడే. ఉన్నత విద్యను అభ్యసించకపోయినా ఆయనకు విద్య అంటే విపరీతమైన వ్యామోహం. చాలామంది తండ్రులలాగే ఆయన తను పొందలేనిది తన పుత్రుడు పొందితే చూసి సంతోషించాలని కోరుకున్నారు. నన్ను విద్యాధికుణ్ణి చెయ్యాలని ఆయన వాచ. అప్పటికి మద్రాసు మన రాష్ట్రంలోనే ఉండేది. ఆంగ్ల విద్య అభ్యసింపచేయగల మంచి పాఠశాలలు ఎక్కడో తప్ప ఉండేవి కావు. హాస్టల్ వసతి గల కాన్వెంటులు మరీ అరుదు. నాన్నగారికి పాశ్చాత్య వేషభాషలంటే సరదా. నన్ను ఐదవ ఏట నెలవంక నుంచి మద్రాసు తీసుకువచ్చారు. దగ్గరగా ఉన్న కలకత్తాలో ఎందుకు చదివించలేదో. అంతవరకు పెరిగిన ఊరిని, అమ్మని, నాన్నని వదిలి ఉండటం మొదట్లో కష్టంగా అనిపించినా ఆ చక్కని వాతావరణం నన్నతి త్వరగానే తన పట్ల ఆకర్షించుకుంది. ఆ పాఠశాల, పిల్లల్ని ప్రేమించే ఉపాధ్యాయులు, మంచి స్నేహితులు, వీరి మధ్య నేను నెలవంకని, అమ్మా నాన్నలని తొందరగానే మర్చిపోయాను. వాళ్ళు నన్ను మర్చిపోయినట్లుంది. సెలవుల్లో కూడా ఇంటికి వెళ్ళలేదు నేను. పదహారవ ఏట స్కూలు ఫైనల్ పరీక్షలు వ్రాసాను. అప్పుడు నాన్నగారు వచ్చారు. నన్ను తనతో నెలవంక తీసుకువెళ్తారేమో అనుకున్నాను. నిజానికి నాకు అక్కడికి వెళ్ళడం అంటే అట్టే ఉత్సాహమేమీ లేదు. ముందు ఏం చదువుతావు అడిగారాయన. చెప్పాను. ఆయన సంతోషించి, సెలవుల్లో దేశం తిరిగిరా, నాలుగు చూస్తే లోకజ్ఞానం పెరుగుతుంది. నెలవంకలో ఏముంది, ఒట్టి పల్లెటూరు, బాగా చదువుకో, చదువు అయ్యాక రావచ్చు అన్నారు నాకు చాలా డబ్బిస్తూ. నేనేమీ అనలేదు. చిన్నతనంలోనే మనుషులకి దూరం కావటం వల్ల కాబోలు నాలో అమ్మా నాన్నల పట్ల మమతలు మరుగున పడిపోయాయి. విద్య, స్నేహితులు అలాగే గడిచిపోతుంది నా జీవితం. ఇంటి దగ్గర నుంచి ఉత్తరాలు కూడా ఉండేవి కావు. నేను వారినిలాగే వారు నన్ను మర్చిపోయారేమో. సెలవులు వస్తే విహారయాత్రల్లో, విజ్ఞాన యాత్రల్లో ఇంటర్మీడియట్, బిఏ, బిఎల్ అయిపోయాయి. కాన్వెంటుల్లోనూ ఆంగ్ల ఉపాధ్యాయుల వద్ద చదివినా నేను హిందూ సంస్కృతిని మరువలేదు. అందుకు కారణము గురువులే. భారతీయ సంస్కృతి బహు గొప్పది. హిందూ మతం అతి విశాలమైనది. శిల్పం, సంగీతం, నృత్యం, వేదాంతం, వైద్యం వీటన్నిటికీ ఆలవాలం భారతదేశమే. నాగరికత ఇక్కడే మొగ్గ తొడిగింది. అద్భుతము అమూల్యము అయిన వేదాలు వెలిసిన గడ్డ ఇది. పది మందికి విజ్ఞానము, నాగరికత భిక్ష వేసినది భారతదేశమే అంటూ ఆచార్యులు నన్ను మన సంస్కృతి వైపు త్రిప్పుతూ మన గ్రంథాలను పఠింపచేసేవారు. వారు ఆంగ్లేయులు. అలాగ నేను మన గ్రంథాలతో పరిచయం పెంపొందించుకున్నాను. పుష్కలంగా డబ్బు పంపించే నాన్నగారున్నారు. నేను ఉద్యోగం చెయ్యనక్కరలేదు, చదువుకోవటమే. భారతీయ తత్వశాస్త్రం చదవసాగాను. మన తత్వం భక్తితో ముడిపడి ఉంది. దక్షిణ భారతదేశంలో కల్లా అతిపెద్దదని చెప్పదగిన బృహదీశ్వరాలయం సందర్శించాలని తంజావూరు వెళ్ళాను. ఆలయ ప్రాకారాలు, శిల్ప సంపద నన్ను అపరిమితంగా ఆకర్షించాయి. మగవాడికి పద్దెనిమిది పాతికల మధ్య వయసు అతి విచిత్రమైనది. సంగీతం, నృత్యం, సాహిత్యం, శిల్పం వంటి కళల పట్ల ఆరాధన, భావుకత ఆ వయసులోనే పరాకాష్ఠ చేరుకుంటాయి. ప్రేమ కూడా అప్పుడే ఉదయిస్తుంది. తంజావూరు తమిళ దేశంలో ఉన్నా మన తెలుగువారు అక్కడ చాలామంది ఉన్నారు. కొన్ని వారాలు మాత్రం ఉందామని వెళ్ళిన నేను నెలలు గడుస్తున్నా నేనక్కడి నుంచి కదలలేకపోతున్నాను. అప్పుడు నాన్నగారు నుంచి టెలిగ్రామ్, వెంటనే బయలుదేరిరా అంటూ. ఎంత మాత్రమూ నాకక్కడి నుంచి కదలాలని లేదు. కారణం బృహదీశ్వరాలయం మాత్రం కాదు. నా జీవితానికి అంతకంటే అమూల్యమైన వరం దొరికింది. ఆగారు చక్రపాణి. మరుక్షణం ఒక స్త్రీ కంఠం వీణానాదంలా మంజులంగా మధురంగా వరమంటారు నన్ను వారు. నిజానికి నేను ఆయన పాలిట శాపాన్నేమో. తల వంచుకుని మౌనంగా కూర్చున్న వంశీతో పాటు రాధిక, రాఘవరావు గారు కూడా అటువైపు చూశారు ఆత్రంగా. అంత చక్కని కంఠం గల స్త్రీ రూపం ఎలా ఉంటుందో అన్న కుతూహలం. కానీ అక్కడ తెరలు, ఆమె ఆ వెనుక. నాకు ఘోష కాదు. కానీ నేను కొన్ని విషయాలు చెప్పటానికి సిగ్గునవతల పెట్టాలి. పెద్దవారి ముందు నిర్లజ్జగా చెప్పగలిగేవి కావవి. అందుకే తెర వెనుక ఉండి చెబుతాను. దీనిని అవిధేయతగాను గర్వంగాను భావించక క్షమించండి. ఎంతో తీయగా ఉంది కంఠం. తంజావూరులో వారికి తారసిల్లిన నేను చాలా చెడ్డ క్షణాన. ఆ వేసవినాటి సాయంత్రం ఎండిపోయిన ఏటి ఒడ్డున ఒంటరిగా కూర్చుని పరిసరాలనే మరిచి పరితాపంతో మునిగిపోయాను. ఎవరు మీరు? తలెత్తి చూసా నా ప్రశ్నకు. ఆయన ప్రశ్నకు జవాబు నా వద్ద లేదు. నా మౌనాన్ని వారెలా తీసుకున్నారో నా కన్నుల్లోకి సూటిగా చూశారు. కొన్ని నిమిషాలు ప్రపంచము కాలము స్తంభించిపోయాయి. నాలో ఏమిటో అవుతుంది. అంతవరకు పురుషులంటే భయమే తప్ప మరే భావము కలగని నాలో విచిత్రమైన వినూత్నమైన హృదయ స్పందన. ఆయన కంఠం నా గుండెలలో తీయగా ప్రతిధ్వనులు రేపుతూ ఆయన రూపం నన్ను మధురోహాలలో తేల్చుతూ, మౌనసుందరి, మీరు నాకు తెలుసు. మీరు మధుర మీనాక్షి. నా కోసం మానవ జన్మ ఎత్తిన మధుర మీనాక్షి మీరు. అవధులు మీరుతున్నానని ఆగ్రహించక నా ఆరాటం అర్థం చేసుకోండి. సృష్టి స్త్రీ పురుషులమయం అని వినటము చదవటమే కానీ మిమ్మల్ని చూసిన క్షణంలోనే అది సత్యమని తెలుసుకోగలిగాను. నా కంటికి హృదయానికి జీవితానికి మీరే, మీరొక్కరే స్త్రీ ఈ ప్రపంచంలో. కన్నులలో నీరు కదులుతుండగానే నేను నవ్వాను. అందమైన స్త్రీని చూడగానే మగవాడికి కామన కలుగుతుంది. అది ఉధృతమవుతున్న కొద్దీ అతనిలో యుక్తాయుక్త విచక్షణ జ్ఞానము, సంస్కారము మరుగున పడతాయి. అతను కోరుకునే ఆ శరీరం లభించే వరకు, ఆమె తన పాదక్రాంతమయ్యే వరకు, తన వాంఛ తీరే వరకు అతనెన్ని అరిచేతి స్వర్గాలనైనా చూపుతాడు, ఎన్ని అబద్ధాలు కవితలు అయినా చెబుతాడు. కాఠిన్యం తెచ్చుకున్నాను మనసులోకి మాటలోకి కూడా. అతను దెబ్బతిన్న పక్షిలా విలవిలలాడిపోయాడు. ఏదో చెప్పబోయాడు, కంఠం పెగలలేదు. కాకపోతే తెల్లవారితే వెయ్యి రూపాయల కమ్ముడిపోతున్న నేను మధుర మీనాక్షినేమిటి? ఆ మీరు అమ్ముడుపోతున్నారా? నిజమా? విభ్రాంతి చెందాడతను. మీకు తెలియదేమో, ఇప్పటికీ స్త్రీ విక్రయం విరాఘాటంగా జరుగుతూనే ఉంది. ముఖ్యంగా పాల్ఘాట్ అమ్మాయిలు అమ్ముడు పడుతూనే ఉన్నారు. నేను విక్రయించబడబోతున్న బానిసనే. వద్దు, మిమ్మల్ని మీరు అలా అవమానపరుచుకోకండి దేవత. మిమ్మల్ని దయచేసి కించపరుచుకోకండి. సమస్త మానవాళి తరపున ఈ మానిని క్రయ విక్రయ వ్యాపారానికి నేను సిగ్గుపడుతున్నాను. చూడండి, మీ పేరు చెబుతారా? దేవకి.
దేనికి? మీరు నా పాలిట వరం. మిమ్మల్ని చూశాకనే నాలో రాగోదయం అయ్యింది. మీరు కనిపించగానే ప్రపంచంలో నేను స్త్రీని చూడగలిగాను. దేవకి, మీరు నా జీవితం, నా శ్రీ, నా ప్రేమ. ఈ జీవితానికి నాకు మీరొక్కరే శ్రీ. నా కళ్ళతో చూడగలిగితే మీరు మధుర మీనాక్షే. ఆశా నిరాశల మధ్య కొట్టాడుతుంది నా హృదయం. ఈ అందమైన యువకుడి ఆవేశపూరితమైన మాటలు నిజంగా నిజమేనా? నా సౌందర్యానికి, తీయని కంఠానికి క్షణితంగా ఉక్కిరి బిక్కిరై పలుకుతున్న అశాశ్వతపు ఆవేశ వాక్కులా? అసలితను పిచ్చివాడు కాదు కదా? కులము గోత్రము తెలియని తల్లి తండ్రి అమ్ముకుని బ్రతకబోతున్న తనని మధుర మీనాక్షి, కంచి కామాక్షి అంటాడు. ప్రపంచంలో నేనొక్కతనే శ్రీనట. మాటలతో జీవితాలు చక్కపడవు, కాలం వ్యర్థం కావటం తప్ప. దయచేసి మీ దారిని మీరు వెళ్ళండి అన్నాను కంఠంలో రవ్వంత విసుగు తెచ్చుకుని. మిమ్మల్ని చూశాక, ఇలా నా ప్రేమను వ్యక్తం చేశాక ఇక నేను ఒంటరిగా నా దారిని నేను వెళ్ళేది లేదు. ఇద్దరము మన దారిని వెళ్దాం అని దయచేసి నాకు మీ పెద్దవారిని చూపండి, పదండి అన్నాడు. అప్పటికి చీకటి పడుతుంది. చంద్రుడు ఉదయిస్తున్నాడు. తరువాత అన్నీ అద్భుతంగానూ అతి త్వరగానూ జరిగిపోతాయి. ఆయన మా వాళ్ళకి రెండు వేలిచ్చారు. నన్ను తనతో బృహదీశ్వరాలయానికి తీసుకువచ్చారాయన ఆ రాత్రే. నాకంతా వింతగా ఉంది, ఆనందంగా ఉంది. దైవ సన్నిధిలో నన్ను నిలిపి, దేవకి, నీకు వేలు ఇచ్చి కొనుక్కోవటం నేరమే, కానీ గత్యంతరం లేకపోయింది. నీవు వెలలేని స్త్రీవి, దేవతివి. నిన్ను నా ప్రేమతోనే పొందటం యుక్తం. చూడు, నీవిప్పుడు సర్వస్వతంత్రురాలివి. నీ జీవితము అభిష్టము నీవి, నన్ను ప్రేమించగలిగితే అన్నారు. మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అన్నాను. ధన్యోస్మి అంటూ నా చెయ్యి అందుకున్నారు. అంతవరకు నన్ను స్పర్శించలేదు వారు. నన్ను కొనుక్కున్న వారి సంస్కారము, సహృదయత నన్ను ముగ్ధురాల్ని చేస్తున్నాయి. దేవకి, చీకటి వెలుగులలో కష్టసుఖాలలో ఎప్పుడూ ఈ చెయ్యి విడవను. వాచ మనస కర్మన త్రికరణ శుద్ధిగా నాకు నీవే శ్రీవి. నా జీవితం ఇక నుంచి మనది. దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నన్ను విశ్వసించు. నాలో విశ్వాసం కలిగి అడుగు వెయ్యి. నేను ఆ దేవుణ్ణి ఎదుట ప్రమాణం చేశాను. మేమిద్దరము ఏకమయ్యాం. అది అద్భుత ప్రేమవాహిని.
అనుక్షణము దానిలో మునిగి తేలడమే. నిరంతరము రసంగా స్నానమే. ఆయనకు చేరువవుతున్న కొద్దీ నా సందేహాలు పటాపంచలైపోయాయి. ఆయన అనురాగమూర్తి. ఎంత విజ్ఞానో అంత సంస్కారి. నేను వారిని నా జీవితం కంటే మిన్నగా ప్రేమించసాగాను. ప్రేమనిచ్చిన ప్రేమ వచ్చుననేది పరమసత్యం కదా! మా ప్రేమాయణంలో కాలగమనమే మర్చిపోయాం. శిల్పాల ఛాయాకృతులను చూపుతూ వారు నన్ను శిల్పంలా మలిచేవారు. దేవకి, నీలో సకల శిల్పాల సౌందర్యము ఉంది. నీ కంఠంలో కోయిలలు, వీణలు, వేణువులు కాపురం చేస్తుంటాయి. అందుకే నీ మాటలలో అంత మాధుర్యం. పలుకులలోనే పరవశింపచేసే సంగీత జరులు. ఉదాత్తము ఉన్నతము అయిన ప్రణయానికి వారు ప్రతీక. నా జీవితానికి అర్థము, ప్రయోజనము, ధ్యేయము అన్నీ వారే అయిపోయారు త్వరలో. మా ప్రణయ ఫలం నాలో రూపుదిద్దుకోసాగింది. మా అద్భుత ప్రణయం నాలో ఊపిరి పోసుకుంటూ ఉంది. వారి ఆనందానికి మేరలేదు. నా మాతృత్వం స్త్రీ అయిన నాకంటే మగవారైన వారినే ఎక్కువ తబ్బిబ్బు చేసిందేమో. నా గర్భంలో ఉన్న శిశువుని కూడా వారు ఎంతో ప్రేమించేవారు. ఆయన పరిపూర్ణ మానవులు. గర్భవతినైన నన్ను వారు కంటికి రెప్పకంటే జాగ్రత్తగా చూసుకుంటుంటే నా హృదయం ఆనందంతో పొంగిపోయేది. నాకేనా ఇంత అపురూపమైన జీవన సహచరుడు, అదృష్టమనదగిన జీవితము లభించాయి. హాస్పిటల్లో చేర్చారు నన్ను. నేడో లేక రేపో నేను ప్రసవిస్తానని డాక్టర్ చెప్పారు. ఆయన నాతోనే ఎక్కువ కాలం గడుపుతున్నారు. హాస్పిటల్లోనే ఉంటున్నారు. ఎవరేమనుకున్నా ఆ పరిహాసాలను లెక్క చేయకుండా. అప్పుడు వచ్చిందాయనకు టెలిగ్రామ్. వెంటనే బయలుదేరురా. అంతే. ఏ వివరమూ లేదు. నాకెందుకో ఆ సమయంలో ఆ టెలిగ్రామ్ చాలా భయం కల్పించింది నిజానికి. వారు వెళ్తే మళ్ళీ తిరిగి నా దగ్గరకు రారేమో అని సందేహం. నిజానికి నేనలా శంకించకూడదు. వారికి నా మీద ఎంత ప్రేమో నాకు వారంటే అమిత ప్రేమ. అతి స్నేహంలాగే అతి ప్రేమ కూడా అనర్థాలను శంకిస్తుంది కాబోలు. లేక స్త్రీలు అంటేనే అనుమానమేమో. ఈ పరిస్థితుల్లో నిన్ను వదిలి నేను వెళ్ళలేను అన్నారు వారు. అలాగ కాదు, టెలిగ్రామ్ ఊరికే ఇవ్వరు కదా, వెళ్ళి రండి, నాకేం బాధ లేదు, భయం లేదు. మీ ప్రేమ నన్ను సదా రక్షిస్తుంది అన్నాను. ఊహు, మొండికేశారు వారు. దయచేసి వెళ్ళండి ఒత్తిడి చేశాను. ఎలాగైతేనేం వారిని వారి ఊరు పంపగలిగాను.